హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకు నేను ఎంతో టేస్టీగా ఉండే mullangi pachadi అండి, రాడిష్ పికిల్ ఎలా చేసుకోవాలో చాలా సింపుల్గా టేస్టీగా ఎమ్మీగా చేసి చూపిస్తాను. ముల్లంగి అంటే అస్సలు ఇష్టపడని వాళ్ళు కూడా, అసలు ఎప్పుడు తినని వాళ్ళు కూడా ఇది చాలా ఇష్టంగా తింటారండి. ఈ mullangi pachadi అనేది మనకి ఇడ్లీలోకి, దోశల్లోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా అయితే నేను 2 ముల్లంగీలు అయితే తీసుకున్నానండి. వాటిని నీట్గా పీల్ తీసేసి పైన వాష్ చేసుకొని ఆ తర్వాత ఇలా పీసెస్గా కట్ చేసుకున్నాను. చూసారు కదా. ఇప్పుడు వీటిని మనం చిన్న చిన్న ఆనియన్ పీసెస్ కట్ చేసుకుంటాం కదా, అలా చిన్న చిన్నగా కట్ చేసేసుకుందాం మొత్తం. చూసారు కదా, సో ఇలా అన్నమాట. ఆ తర్వాత మనకి ముల్లంగికి వచ్చిన ఆకులు ఉన్నాయి కదండి, లీవ్స్, అవి కూడా మనం ఈ చట్నీలో వేసుకుంటాం. చాలా మంచిదండి. ముల్లంగి ఆకుల్లో మనకి ఎక్కువ ప్రోటీన్స్ అనేవి ఉంటాయన్నమాట. సో వాటిని కూడా ఇలా చక్కగా కడిగేసి సన్నగా తరిగేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. చూసారు కదా, సో చూసారు కదండి, 1 స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకున్నాము. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కారానికి తగ్గట్టుగా మన టేస్ట్కి అండి, స్పైస్ మీరు ఎంత ఎక్కువ తినాలి అనుకుంటున్నారో దాన్ని బట్టి నేనైతే ఒక 5 to 6 ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకున్నానండి. అలాగే ఒక 3 పచ్చిమిర్చి కూడా తీసుకొని వాటిని ముక్కలుగా పీసెస్గా కట్ చేసి అవి కూడా వేసేసుకున్నాను. చూసారు కదా, ఇవి రెండు కాంబినేషన్ బాగుంటుంది. పచ్చిమిర్చి అవసరం లేదన్న వాళ్ళు ఒట్టిగా ఎండుమిర్చి వేసేసుకోవచ్చండి. కలర్ బాగుంటుందన్నమాట, టేస్ట్ కూడా బాగుంటుంది. ఆ తర్వాత ఒక 2 చిన్న సైజు బాగా పండిన టొమాటోస్ తీసుకొని కట్ చేసి వేసేసుకున్నాను. ఇవి కొంచెం మగ్గిపోవాలండి, ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఆ తర్వాత ఒక 5 to 6 వెల్లుల్లి కూడా మనం దీంట్లోనే వేసేసుకోవాలి. చక్కగా మగ్గుతుంది. అలాగే ఆ ఫ్లేవర్ కూడా మన ఆ పచ్చడికి వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నిటికీ ఆ ఫ్లేవర్ కూడా పడుతుందన్నమాట. ఇప్పుడు వీటిని చక్కగా కొంచెం మగ్గనిద్దామండి. సిమ్లో పెట్టుకొని స్టవ్ మాడిపోకుండా చక్కగా కలుపుకుంటూ వీటిని కొంచెం మగ్గనివ్వాలి. చూసారు కదా, ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కట్ చేసుకున్న ముల్లంగి పీసెస్ అయితే యాడ్ చేసుకుంటామన్నమాట. ఇవి చక్కగా మంచిగా మగ్గుతూ ఉండాలి. ముల్లంగి తినడం వల్ల మనకి చాలా లాభాలు ఉంటాయండి. నేను అవి కూడా మీకు వీడియోలో చెప్తాను. ఇప్పుడు చూసారు కదా, ఆనియన్ అండి. ఆనియన్ నేను ఒక 2 ఆనియన్స్ ఇలా పీసెస్గా కట్ చేసి దీంట్లో వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆనియన్స్ కొంచెం మగ్గుతూ ఉంటాయి. ఇప్పుడు మనం ముల్లంగి పీసెస్ అయితే యాడ్ చేసుకుందాం. ఆనియన్ కూడా మనం పచ్చడితో పాటే మగ్గించి మిక్సీ పట్టేసుకుంటే బాగుంటుంది. మనకి రైస్లోకి అయితే ఏంటంటే విడిగా పచ్చడి అంతా అయిపోయినాక లాస్ట్లో పోపుతో పాటు వేసుకుంటాం. కానీ ఇది మనం దోశలోకి, టిఫిన్స్లోకి కదా, ఇడ్లీ దోశలోకి చేసుకుంటున్నాం కాబట్టి అలా వేసుకుంటే చక్కగా మంచిగా టేస్ట్, ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు ఫైనల్గా దీంట్లో మనం ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు, అలాగే ముందుగా తరిగి పెట్టుకున్నాం కదా వాష్ చేసుకొని ముల్లంగి ఆకులు అనేవి అవి వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి వాష్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ చక్కగా మగ్గుతూ ఉంటాయి అన్నమాట. మనం ఇప్పుడు ఇంత ఆకు వేసాం కానీ ఇది మగ్గేసరికి మనకు అసలు అక్కడ ఆకే కనిపించదు, చూసారు కదా. సో ఇలా మగ్గుతూ ఉంటుంది ఇది. ఇప్పుడు మనం ముల్లంగిలో ఉన్న బెనిఫిట్స్ అనేవి చెప్తానండి నేను మీకు. మనం ఈ ముల్లంగి తినడం వల్ల చాలామంది ఇష్టపడరండి, కానీ చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి దీంట్లో. ముల్లంగి తినడం వల్ల మనకి మూత్ర రుగ్మత అండి, కొంతమందికి యూరిన్కి వెళ్ళినప్పుడు మంట అలా వస్తుంది కదా, అది తగ్గుతుంది. అలాగే రక్తపోటును తగ్గిస్తుంది, జీర్ణక్రియని మెరుగుపరుస్తుంది, శరీరంలో వేడిని తగ్గిస్తుంది, ఎముకల బలాన్ని పెంచుతుంది, గుండె జబ్బుల్ని తగ్గిస్తుంది, మధుమేహాన్ని నియంత్రిస్తుంది. ఇలా ఎన్నో రకాల మనకి హెల్త్ బెనిఫిట్స్ అనేవి ముల్లంగి తినడం వల్ల ఉందండి. ముల్లంగి ఇష్టం లేని వాళ్ళు కూడా తప్పకుండా ముల్లంగిని ఇప్పటి నుంచి మీరు మీ భోజనంలో కానీ టిఫిన్స్లో కానీ యాడ్ చేసుకోండి. సో చూసారు కదండి, ఇప్పుడు మనం అన్నీ వేయించుకున్నాం కదా చక్కగా, వాటిని మిక్సీ పట్టేసుకోవడమే, సాల్ట్ వేసి అంతే, ఇంకేం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో తర్వాత చక్కగా పోపేసుకొని గిన్నెలోకి మనం పచ్చళ్ళలోకి పోపు అనేది కలిపేసుకోవాలండి. అంతే, ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఉండే మన mullangi pachadi రాడిష్ పికిల్ అనేది తయారైపోతుంది. ఇది మనకి 2 డేస్ బయట కూడా ఉంటుందండి, ఖరాబ్ అవ్వదు. చక్కగా ఇడ్లీలోకి దోశల్లోకి వేసుకొని చక్కగా తినొచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మీకు ఎక్కడ ముల్లంగి స్మెల్ కూడా ఉండదన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. నేను ఆ రోజు నాకు దోశ బెటర్ అయితే అయిపోయింది, ఇడ్లీ బెటర్ ఉండే అందుకని చెప్పి ఇడ్లీ పెట్టాను అనమాట. పిల్లలు కూడా చాలా చక్కగా తిన్నారు, చాలా మంచిది కూడా. వీడియో నచ్చుంటే సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా మీరు ట్రై చేయండి. Thank you.